INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. తండ్రిని మించిన తనయుడు హీరో రామ్ చరణ్ అని ప్రముఖ వ్యాపారవేత్త, జనసేన పార్టీ విజయనగరం నేత గురాన అయ్యలు అన్నారు. హీరో రామ్ చరణ్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా నగరంలోని కోట వద్ద ఉన్న విజయనగరం బ్లడ్ బ్యాంక్లో సంస్థ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని గురాన అయ్యలు కేక్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా INQUILABTV ప్రతినిధి భరత్ కుమార్తో మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి కొడుకుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్తో సినిమా సినిమాకు వేరియేషన్స్ చూపిస్తూ మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకొని దూసుకుపోతున్నారన్నారు. గ్లోబల్ స్టార్గా ఎదిగిన తన అంకితభావం, వినయం హీరో రామ్ చరణ్లో అంతకంతకీ పెరుగుతుందన్నారు. సేవా రంగంలో కూడా తండ్రి వారసత్వం పుణికిపుచ్చుకొని తండ్రిని మించిన తనయుడిగా ఖ్యాతి పొంది పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు.
భారతదేశంలో రక్తం మీరు దానం చేయండి, రక్తదానం ద్వారా ఎంతో మంది ప్రాణాలని రక్షించండి అని చెప్పి పిలుపునిచ్చిన మహనీయుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే సేవ అనే భావంతో ఉన్న ఆ కుటుంబంలోనే ఇంకొక ఆనిముత్యం, తండ్రి కంటే నేను ఇంకొక రెండు సేవలు ఎక్కువ చేస్తానని చెప్పే మనస్తత్వం ఉన్న రామ్ చరణ్ గారి తాలూకా పుట్టినరోజు వేడుకలు ఈ రోజు ఇక్కడ విజయ బ్లడ్ బ్యాంక్ లో చేసుకోవడం నిజంగా చాలా ఆనందకరం. ఎంతో మందికి రక్తదానం ఇవ్వాలనే ఆలోచనతోటి యువకులందరూ కూడా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రమాదంలో ఉన్న వారిని ఆదుకోవాలనే ఒక ఆలోచనతోటి, ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఆ రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రామ్ చరణ్ గారు ఒక గ్లోబల్ స్టార్ గా ఎదిగినటువంటి వ్యక్తి, అతి తక్కువ సమయంలోనే ఇంత పేరుని ఆర్జించడం చాలా కష్టమైన విషయం. అటువంటిది ఒక్క సినీ రంగంలోనే కాకుండా సేవా రంగంలో కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నటువంటి రామ్ చరణ్ గారి అభిమానులు అవనేందుకు అందరం కూడా చాలా సంతోషిస్తూ, many more happy returns of the day Ram Charan గారు. మీరు మీరు ఇంకా ఎన్నో పుట్టినరోజులు ఎలాంటి జరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.